Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీదే విజయం. రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షులు మార్కపుడి గాంధీ. రాష్ట్రంలో 50 చోట్ల స్థానిక సంస్థల ఉప ఎన్నికలు జరిగితే 30కి పైగా వైసీపీ విజయ దుందుబి మోగించింది. బలం లేని చోట కూడా దౌర్జన్యంగా పదవులు పొందాలనుకున్న కూటమి పెద్దలకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎదురొడ్డి నిలిచిన సంఘటనలు చరిత్రలో నిలిచిపోతాయి. 10 నెలల సమయంలోనే కూటమి ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజల్లో తీవ్ర వ్యతిరేకం వ్యక్తమవుతోంది. త్రిపురాంతకం మండలంలో జరిగిన ఎంపీపీ ఉప ఎన్నికల్లో ఒక మహిళా ఎంపీటీసీ సభ్యురాలను సమావేశంలో వైసీపీకి ఓటు వేయటానికి ప్రయత్నించే సమయంలో చిన్ని పట్టుకుని లాగడం పట్ల మహిళలకు కూటమి ప్రభుత్వం ఇచ్చే మర్యాద ఇదేనా అని రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ దౌర్జన్యాలకు, బెదిరింపులకు పాల్పడుతూ వైసీపీ నాయకులను, కార్యకర్తలను జైలుకు పంపించడం తప్ప ప్రజలకు కూటమి ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. పాల్గొన్న బత్తుల రామారావు, కన్నమల శామ్యూల్, బోజడ్ల బ్రహ్మం, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న గురువారం నాడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి దాదాపుగా 50 ఉప ఎన్నికలు జరిగితే అందులో 39 ఉప ఎన్నికల్లో 39 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు జయకేతనం ఎగరవేశారు. మరి నిజంగా ఈ 10 నెలల కూటమి పాలనకి ప్రజలు ఎలా ఉన్నారు, పార్టీలో ఉన్న నాయకులు కూడా ఎలా ఉన్నారు అనేది ఈ యొక్క విజయం తెలియజేస్తూ ఉంది. మరి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ మరి ప్రజలను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కానీ దౌర్జన్యపూరితంగా ఈరోజు జైల్లో వేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున మనం చూస్తే ఇదివరకు సినిమా హాల్ కాడ బోర్డులు పెట్టేవాళ్ళు, హౌస్ఫుల్ బోర్డులు. ఈరోజు జైళ్ళ ముందు కూడా హౌస్ఫుల్ బోర్డులు పెట్టాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మరి అలా పరిస్థితి ఉన్నప్పుడు, అంతటి విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమాత్రం బెదరకుండా, ఏమాత్రం అదరకుండా మరి నిన్న కూటమి దౌర్జన్యాలను, అరాచకాలను ఎదుర్కొంటూ మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో వాళ్ళు పాల్గొనటం, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి ఎక్కువ స్థానాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయటం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటికైనా కూటమి నాయకులు తెలుసుకోవాలి. నిన్న 50 ఉప ఎన్నికల్లో 7 ఉప ఎన్నికలు వాయిదా పడ్డాయి. కారణాలు ఏంటయ్యా అని మనం ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళ దౌర్జన్యాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అరాచకాలు. మరి మొన్న జరిగిన ఒక ఉప ఎన్నిక ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో మరి అమ్మాయి పేరు సృజన. మరి ఆ అమ్మాయిని మాజీ ఎంపీపీ కోటిరెడ్డి అనే అతను చున్నీ పట్టుకొని లాగుతూ ఉన్నాడు. అమ్మ నువ్వు ఓటేయడానికి వీల్లేదు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వేయాలా, నువ్వు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి వేయడానికి వీల్లేదని చెప్పి ఆ అమ్మాయిని లాగుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఫ్యాన్ గుర్తు మీద గెలిచింది. మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న అభిమాని, జగనన్న చరిష్మాతోనే నేను గెలిచాను, నేను ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓటేస్తానని చెప్పి ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయిని చున్నీ పట్టుకొని లాగి అవమానపరుస్తూ ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వంలో ఎవరికీ న్యాయం లేదు, మహిళలకు కూడా మరి ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తూ ఉన్నాం. మరి నిన్న జరిగిన ఉప ఎన్నికలు చూస్తే ఒక్కసారి మనం ఆలోచన చేస్తే అనంతపురంలో కానీ, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో, పల్నాడు జిల్లాలో మరి దాదాపుగా అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అత్యధికమైన మెజార్టీ ఉంది. మరి ఉమ్మడి అనంతపురం జిల్లాలో గుండ్లపెంట అనే మండలంలో మొత్తం 7 స్థానాలు ఉంటే 6 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, 1 తెలుగుదేశానికి ఉంది. మరి రాప్తాడులో రాయగిరిలో 10 స్థానాలకి 9 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే 1 స్థానం టీడీపీగా ఉంది. మరి నిన్న మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళు అరాచకం చేసి ఉప ఎన్నికను వాయిదా వేస్తే మరి మేము ఈ ఎన్నిక జరపలేమని చెప్పి నిరవధికంగా వాయిదా వేసి వెళ్ళిపోవడం జరిగింది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. మరి ఎప్పుడు ఎన్నిక పెడతారో తెలియదు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో యలమంచిలి నియోజకవర్గం అత్తిలి చూసుకుంటే 17 ఎంపీటీసీ సెగ్మెంట్లో 13 వైఎస్ఆర్ పార్టీకి ఉంటే 4 తెలుగుదేశానికి ఉన్నాయి. అత్తిల్లో 19 ఉంటే 13 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 6 తెలుగుదేశానికి ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా అత్యధిక స్థానాలు ఎంపీటీసీలు వైఎస్ఆర్ పార్టీకి ఉంటే తెలుగుదేశం పార్టీ వారు మేము తగుదనమ్మా అని చెప్పు పోటీ చేస్తూ ఉన్నారు. మరి పోటీ ఏమన్నా ప్రజాస్వామ్యతంగా చేస్తూ ఉన్నారంటే అలా కాదు, ప్రలోభాలు గురి చేయటం, బెదిరించడం, మరి మీ ఆటలు సాగవని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇంకా 7 ఉప ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ చొరవ తీసుకొని వాటికి ఎన్నికలు పెట్టాలి. ఆ 7 ఉప ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేస్తుందని మేము తెలియజేస్తూ మళ్ళీ ఒక్కసారి కూటమి నాయకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ విధమైన అరాచకాలు చేస్తే మరి మీ యొక్క పతనం స్టార్ట్ అయింది, రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మీకు ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎంపీపీల సంఘంగా నేను, మరి మా యొక్క ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శామ్యూల్ గారు, బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు గారు ఉన్నారు. తర్వాత మా యొక్క గ్రీవెన్స్ సెల్ విభాగానికి కాన్స్టిట్యున్సీ హెడ్ మరి బ్రహ్మం గారు, మరి ఎస్సీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు కేసర్ లోకేష్ గారు ఉన్నారు. అదేవిధంగా మెండెం దాస్ గారు ఉన్నారు, ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్. మా అందరి సమక్షంలో ఈ రోజున ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం, మీరందరూ ఆలోచన చేయాలి. మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని ప్రజలందరూ కూడా ఎండగట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాం.